చూడండి, ఇన్ని రోజులు మనం గ్రీన్ టీ తాగుతామంటే ఎవ్వరు నమ్మట్లే. మనం పార్టీ చేసుకోవడం ఎంత పద్ధతిగా చేసుకుంటున్నాం చూడండి.
అది కానీ ఎంత పెద్ద చూడు.
యా, గ్రీన్ టీ ఇది స్టఫ్ చూడండి. మా చైతన్య గ్రీన్ షర్ట్ వేసుకొని గ్రీన్ టీ పార్టీ ఇస్తుండు.
చిన్ని చిన్ని పువ్వులు చూసి జాబిలి నవ్వింది, సిరి వెన్నెల జల్లింది. పువ్వు పువ్వు నా నవ్వులు చూసి పున్నమి వచ్చింది, పులకింతలు తెచ్చింది. ఆ తుంటరి కోపం తొలి పొద్దు, ఆ ఇద్దరి రూపం కనులకు ముద్దు. అల్లరి హద్దు గొడవల పద్దు ముద్దులకే ముద్దు. చిన్ని చిన్ని పువ్వులు చూసి జాబిలి నవ్వింది, సిరి వెన్నెల జల్లింది.